చేయాలంటే మనకు ఆర్థికంగా కొంచెం సహాయం చేయాలి. ఎందుకంటే రైతులు ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం అంటే కొంచెం కష్టంతో కూడింది, కొంచెం ఆదాయం తక్కువగా కనపడుతుంది. అందుకని మనం పండిన పంటలను కనుక మనం వారికి గిట్టుబాటు ధర ఇచ్చి తెస్తే, ఈ రకంగా మనం అపార్ట్మెంట్ల దగ్గర కూడా వెళ్ళి వారికి కూడా ఎడ్యుకేట్ చేసి వారిని కూడా తీసుకెళ్ళి ఆ పంటలన్నీ చూపించి అధిక ధర కొనిపిస్తే ఈవేళ ఆరోగ్యవంతమైన సమాజం తయారవుతుంది. హాస్పిటల్కి వెళ్ళి పరిస్థితులు తగ్గిపోతాయి. ఈవేళ ఆహారాన్ని ఖర్చు పెట్టుకుని హాస్పిటల్ ఖర్చు పూర్తిగా తగ్గిపోద్ది. ఆ రకంగా మనం అవగాహన కల్పించడానికి ఈవేళ మాకు ఈ నాయకులు సహకారం పూర్తిగా కావాలి. మన ఎమ్మెల్యే సహకారంతో పాటు బాబు గారి సహకారం కూడా కావాలి. ఎందుకంటే కొంత ఫండింగ్ కూడా ఏర్పాటు చేసి చేస్తే మేము ఆ విధంగా ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి రైతులకి అవగాహన కల్పించి ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పేసి మా కమిటీ తరఫున మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఉన్నాను.